మురళీ నాయక్ రెండు వేల ఇరవై రెండు నవంబర్లో అగ్నివీర్లో చేరినటువంటి మురళీ నాయక్ నిన్న కశ్మీర్తో పోరాడి పద్నాలుగు మంది పాక్ సైన్యాన్ని అయితే మట్టు పెట్టారు. ఈ వీర జవాను ఈ పద్నాలుగు మందిని మట్టు పెట్టిన తర్వాత పదిహేను మంది ఆయనపై అటాక్ చేసి చంపేశారు. దాంతో మన ఆర్మీ ఆయన్ని పంజాబ్ నుంచి కశ్మీర్కి తీసుకొచ్చి అక్కడి నుంచి సత్యసాయి జిల్లాకి అయితే పంపించడం జరిగింది. ఆ వీర మరణం పొందినటువంటి వీర సైనికుడు మృతదేహాన్ని నిజంగా ఆయన యొక్క సేవ మన తెలుగు రాష్ట్రాలు మర్చిపోకూడదు. కేవలం రెండంటే రెండు సంవత్సరాల కాలంలోనే బార్డర్లో అనేక తర్ఫీదును పొందారు. శిక్షణలో ముందుండేవారు మురళీ నాయక్ గారు. మురళీ నాయక్ గారి తల్లి పేరు జ్యోతిభాయి, తండ్రి పేరు శ్రీరామ్ నాయక్. ఇద్దరూ కూడా పూర్తివంతమైనటువంటి మనుషులే. అయితే ఒగ్గానో కొడుకు మరణించడంతో తల్లి కన్నీరు మున్నీరవుతున్నారు. ఆమెను వాదార్చడం ఎవరి వల్ల కాకపోయినా నా కొడుకు వీరమరణం పొందాడంటూ ఆ ఏడుపులోనే చెప్పారు. శ్రీరామ్ నాయక్ గారు అయితే తన కొడుకు మరణాన్ని గొప్పగా చెప్పుకుంటున్నారు. నా కొడుకు పద్నాలుగు మంది పాక్ సైన్యాన్ని మట్టు పెట్టాడు, నా కొడుకు చనిపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఇంకా నాలాంటి కొడుకులు ఇంకా ఆ బార్డర్లో చాలా మంది వస్తుంటారు, కాబట్టి నా కొడుకు మరణించడం బాధగానే ఉంది కానీ నేను మాత్రం గర్వంగా ఫీల్ అవుతున్నానంటూ ఆయన తన కొడుకుతో జరిగినటువంటి సంభాషణ మొత్తం ప్రజలకైతే వివరించారు. ఈయన యొక్క మరణాన్ని ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా ప్రశంసిస్తూ ఆయనకైతే సానుభూతి తెలిపి ఆయనకి సెల్యూట్ చేశారు. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు, అలాగే పవన్ కళ్యాణ్, నారా లోకేష్, జగన్మోహన్ రెడ్డి గారు, మిగతా నాయకులు, అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. చంద్రబాబు నాయుడు వెంటనే ఐదు లక్షల రూపాయల చెక్ అయితే పంపించడం జరిగింది. ఇంకా కుటుంబానికి ఏమైనా కావాలంటే ఆదుకుంటామని కూడా చెప్పారు. మొత్తానికి ఇలాంటి వీర మరణం పొందినటువంటి మన తెలుగువారు మురళీ నాయక్ గారు, ఆయనకి మన ఛానల్ నుంచి కూడా సెల్యూట్ చేద్దాం. ఆయన ఆత్మ శాంతి చేకూరాలని మనము కూడా కొన్ని నిమిషాలు మౌనం పాటిద్దాం.